Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే ఇరవై ఆరో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మదనపల్లి మార్కెట్కి టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మదనపల్లి మార్కెట్కి దిగుమతి చూసుకుంటే కనుక తక్కువగానే వస్తుంది ఫ్రెండ్స్. రోజు తక్కువగానే వస్తుంది, ఏం ఎక్కువ ఏం రావట్లేదు. ముందులాగైతే స్టాకు చాలా వరకు అయితే తగ్గింది. ధరలు కూడా ఇంచుమించుగా రోజు ఒకలాగా పోతున్నాయి. నిన్నైతే పద్నాలుగు వందలు టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. కొంచెం క్వాలిటీలు కూడా బాగానే వస్తున్నాయి, స్టాక్ తక్కువగా వస్తున్నాయి, దానివల్ల రేట్లు కూడా బాగానే పోతున్నాయి. పద్నాలుగు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ నిన్న. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో అయితే ఆరు గంటలకైతే వస్తుంది. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్, ఎంత ఉంటాయనేది. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. చూసారు కదా, స్టాక్ చూస్తే కొంచెం తక్కువగానే వచ్చింది ఈరోజు కూడా. ఇంకా ధరలు ఎలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయితే తెలుస్తుంది. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. స్టాకు నిన్నటి మీద ఈరోజు ఇంకా కొంచెం తక్కువగానే వచ్చినట్లు అనిపిస్తుంది ఫ్రెండ్స్. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.